ఎండాకాలంలో మట్టి కుండలో నీళ్లు తాగితే చల్లదనానికి చల్లదనం, ఆరోగ్యానికి ఆరోగ్యం. అందుకే ఇప్పటికీ ఎన్ని అధునాతన ఫ్రిడ్జ్లు వచ్చినా కుండ డిమాండ్ మాత్రం తగ్గలేదు. అందుకే మార్కెట్లో కుండలు, రజన్లకు భలే గిరాకీ ఉంటుంది. కాలానుగుణంగా టెక్నాలజీ పెరుగుతున్న నేపథ్యంలో డిమాండ్ కాస్త తగ్గినా ఎండాకాలం వచ్చేసరికి మాత్రం మళ్లీ ప్రాధాన్యత పెరుగుతుంది. మట్టి కుండలోని నీళ్లు స్వచ్ఛందంగా, తీయగా, ఎంతో రుచిని కలిగి ఉంటాయి. అందుకే ఎంతో మంది ఇంట్లో రిఫ్రిజిరేటర్ ఉన్నప్పటికీ కుండలకే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. వేసవిలో అందరూ మట్టి కుండలపై ఆసక్తి చూపుతున్నారు. పేదవాడి ఫ్రిడ్జ్గా ప్రాచుర్యం పొందిన మట్టి కుండలపై Raj News అందిస్తున్న ప్రత్యేక కథనం.
పేదోడి ఫ్రిడ్జ్కు రెక్కలొచ్చాయి. పెరిగిన డిమాండ్తో కుండల ధరలు పైకి చూస్తున్నాయి. గతేడాదితో పోలిస్తే ఈ ఏడాది మట్టి కుండ అమ్మకాలు అధికంగా జరుగుతున్నాయి. నిన్న మొన్నటి వరకు ఖాళీగా ఉన్న కుండల వ్యాపారులు నేడు అమ్మకాలతో బిజీ అయిపోయారు. మరోవైపు మట్టి కుండలలో నీరు తాగితే ఆరోగ్యానికి మంచిదని డాక్టర్లు చెబుతుండటంతో వీటికి డిమాండ్ పెరిగింది. ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఎండలు మార్చిలోనే దంచికొడుతున్నాయి. ఇప్పటికే ఒంగోలుతో పాటు జిల్లాలో ఎండలు నలభై రెండు డిగ్రీల వరకు నమోదవుతుంది. ఈ ఏడాది ఎండలు అధికంగా ఉండే అవకాశం ఉందని ఇప్పటికే వాతావరణ శాఖ అధికారులు స్పష్టం చేశారు. దీంతో వేసవి తాపాన్ని తగ్గించుకునేందుకు చల్లటి నీళ్లను తాగాలనుకునేవారు ఫ్రిడ్జ్, ఐస్ వాటర్ వైపు చూస్తున్నారు. అయితే అలాంటి చల్లటి నీళ్లను తాగితే రోగాల సమస్యలు తెచ్చుకున్నట్లే అవుతుంది. దీంతో పేదోడి ఫ్రిడ్జ్గా చెప్పుకునే మట్టి కుండలకు ఒక్కసారిగా డిమాండ్ పెరిగింది. నిన్న మొన్నటి వరకు వీటి వైపు చూడని వారు కూడా నేడు ధర ఎంతైనా కొంటామంటున్నారు. ఇంట్లో ఫ్రిడ్జ్ ఉన్నవారు సైతం మట్టి కుండలను కొని వాటిలోనే నీటిని తాగుతున్నారు. మరోవైపు మట్టి ధరలు పెరగడంతో పాటు తయారీదారులు తగ్గడం, వేసవి కారణంగా కుండల రేట్లు కూడా పెరుగుతున్నాయి. మరోవైపు జిల్లాలో కుండల తయారీ అనేది చాలా తక్కువ. దీంతో వ్యాపారులు తెనాలి, మలమనేరు, విజయవాడ, గుంటూరు లాంటి ప్రాంతాల నుంచి కుండలను దిగుమతి చేసుకుంటున్నారు.
గత ముప్పై ఏళ్ళ నుంచి కుండల వ్యాపారం చేస్తున్నాం. ఎండాకాలంలో కుండలు రేట్లు బాగా పెరిగిపోయినాయి. మేము కుండలు అనేవి పాకల, కందుకూరు అటు నుంచి తెప్పించుకుంటున్నాము. ఎర్ర కుండలు అయితే విజయవాడ నుంచి తెప్పించుకుంటున్నాము. దానివల్ల రేట్లు బాగా పెరిగిపోయినాయి. కానీ కుండల్లో నీళ్ళు బాగా చల్లగా ఉంటాయి. ఫ్రిడ్జ్లు వాటికన్నా ఎక్కువ కుండలు కుండలు వాడటమే మంచిది.
జిల్లా వ్యాప్తంగా ఒంగోలు, చీరాల, దర్శి, కనిగిరి ఇలా అన్ని ప్రాంతాల్లో మట్టి కుండల విక్రయాలు జోరుగా జరుగుతున్నాయి. గతేడాది చిన్న కుండ ధర మూడు వందలు ఉండగా అది ఇప్పుడు నాలుగు వందల వరకు అమ్ముతున్నారు. పెద్ద కుండలు, వివిధ ఆకృతులలో ఉండే కుండలు ఇంకా ఎక్కువ ధరలు పలుకుతున్నాయి. ప్రస్తుతం వేసవి కాలంలో ఫ్రిడ్జ్లోని చల్లటి నీరు తాగేందుకు అందరూ ఆసక్తి చూపుతారు. కానీ ఫ్రిడ్జ్కు బదులు మట్టి కుండలో నీరు తాగితే ఎక్కువ ప్రయోజనాలు ఉంటాయని నిపుణులు అంటున్నారు. ఒకప్పుడు పల్లెల్లో ఎక్కడ చూసినా ఇంటికింటికి ఒక కుండ ఉండేది. కానీ ఇప్పుడు ఇంటికొక ఫ్రిడ్జ్ ఉంటుంది. అయితే ఫ్రిడ్జ్ కొనుగోలు చేసే స్తోమత లేనివారు మాత్రం ఇప్పటికీ మట్టి కుండలో నీరే తాగుతున్నారు. మరికొందరు ఫ్రిడ్జ్ ఉన్నా కుండలో వాటర్ ఆరోగ్యానికి మంచిదని మట్టి కుండలో నీరు తాగుతూ ఉంటారు. కుండలో సహజమైన మినరల్స్, ఎలక్ట్రోలైట్స్ ఉంటాయి. మలినాలను పీల్చుకుని నీటిని చల్లగా మార్చే అద్భుత శక్తి ఉండడంతో మట్టి కుండలకు డిమాండ్ పెరిగింది.
ఈ మధ్యకాలంలో ఎండలు బాగా ముదిరిపోయినవి.
ఈ ఫ్రిడ్జ్ వాటరు, ఐస్ వాటర్ తాగటం వల్ల జలుబు చేయటం, వేడి చేయటం, ఇవన్నీ మా బ్యాక్టీరియా చేరటం జనాలకి ఎక్కువైంది. దీనివల్ల పాత రోజుల్లో మట్టి కుండల్లో నీళ్లు తాగేవాళ్ళు, వాళ్ళు ఆరోగ్యవంతులుగా ఉన్నారు. ఇది డాక్టర్లే స్వచ్ఛంగా చెప్తున్న విషయము. దీని మీద ఇప్పుడు కుండల రేట్లు కూడా పోయిన సంవత్సరంతో పోల్చుకుంటే ఇప్పుడు వంద రెండు వందలు పెరిగి ఉన్నాయి. ఇప్పుడు మినిమం కుండ మామూలు యావరేజ్ ఎట్ట లెక్క వేసుకున్నా కూడా నాలుగు వందల రూపాయలు, ఐదు వందల దాకా పడుతుంది.
విద్యుత్తో నడిచే ఫ్రిడ్జ్లోని వాటర్ కానీ ఐస్ వాటర్ కానీ తాగడం ఆరోగ్యానికి మంచిది కాదని వైద్యులు చెబుతున్నారు. మట్టి కుండలో నీరు తాగడం వల్ల ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుందని వైద్యులు చెబుతున్నారు. నీరు తాగితే గ్యాస్, ఎసిడిటీ, శ్వాసకోశ సమస్యలు రావు. జీర్ణక్రియ కూడా మెరుగవుతుంది. ఈ నీటిని తాగడం వల్ల డీహైడ్రేషన్ నుంచి తప్పించుకోవచ్చు. వేసవిలో చాలా మంది డీహైడ్రేషన్ సమస్యతో బాధపడుతుంటారు. కాగా మట్టి కుండలోని నీరు ఆ ప్రమాదాన్ని తగ్గిస్తుంది. వడదెబ్బ తగిలిన వారికి కూడా ఈ నీరు మంచి ఔషధంగా పనిచేస్తాయని వైద్యులు చెబుతున్నారు.
కుండ అనేది నేచురల్గా సహజ సిద్ధంగా మట్టితో తయారయ్యేది. అలాంటి మట్టి దాంట్లో మనం వాటర్ని ప్రిజర్వ్ చేసినప్పుడు ఆ మట్టిలో ఉండే ఖనిజాలు like calcium, magnesium, zinc, copper క్యా ఇలాంటివన్నీ మనకి ఆ వాటర్లో కూడా కలిసిపోతాయి. తర్వాత మనకి మట్టి కుండ అనేది మంచి ఆల్కలీన్ ప్రాపర్టీ కాబట్టి మనం ఆల్కలీన్ నీళ్లు తాగినంత దాంట్లో మనకి మంచి ప్యూరిటీ వస్తుంది. తర్వాత మనకి ఆ నీళ్లు తీసుకోవడం వల్ల మనకి బాడీలో డిటాక్సిఫికేషన్ జరుగుతుంది. తర్వాత మనకి వడదెబ్బ నుంచి కూడా మనం కుండ నీళ్ళు తీసుకోవడం వల్ల దరిదాపుగా దూరంగా ఉండొచ్చు.
మట్టి కుండలకు వేసవిలో గిరాకీ పెరుగుతుంది. ధనిక పేద అనే తారతమ్యం లేకుండా ప్రతి ఒక్కరూ ఈ వేసవిలో ఫ్రిడ్జ్ నీళ్ల కంటే ఎక్కువగా మట్టి కుండలోని నీటిని తాగడానికి ఆసక్తి చూపుతున్నారు. చల్లటి ఫ్రిడ్జ్ నీరు తాగినట్లయితే గొంతుకు ఇన్ఫెక్షన్ రావడంతో పాటు జలుబు చేయడం, ఇతర దుష్ప్రభావాలు కనబడే అవకాశాలు ఉంటాయి. శాస్త్రవేత్తలు సైతం మట్టి కుండలోని నీరే ఉత్తమ మార్గం అని చెబుతున్నారు. అందుకే ధరలు పెరిగినా ప్రజలు కుండలకే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు.